నియర్ బై సరౌండింగ్స్లో ఎవరైతే రీజనబుల్ బడ్జెట్లో కొన్ని ఇండివిజువల్ హౌసెస్ స్పేషియస్ ప్లాట్తోనే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈరోజు 160 స్క్వేర్ యార్డ్స్లో ఒక ప్రాపర్టీని అయితే తీసుకొచ్చానండి. ఆపోజిట్ ఎలివేషన్లో మీరు ఏదైతే ప్రాపర్టీ చూస్తున్నారో ఈ హౌస్ అయితే మనకు సేల్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీ గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేయడం అయితే జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. ఆ ఏరియాలో మీరు చూసుకున్నట్టయితే అక్కడ మీకు పార్క్ ఏరియా అనేది ఈ కమ్యూనిటీలో రాబోతుందండి. ఈ వెంచర్ చూసుకున్నట్టయితే మీకు హెచ్ఎండిఏ నవ్య ప్రెస్టేజ్ వాళ్ళకి సంబంధించిన ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో మీకు ఈరోజు ఈ ప్రాపర్టీని అయితే నేను ప్రమోట్ చేస్తున్నాను. సో ఇది 160 స్క్వేర్ యార్డ్స్లో వీళ్ళు ఏ విధంగా బిల్టప్ చేశారనేది ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా స్పేస్ అండి. అండ్ బ్యాక్ సైడ్లో మీకు చాలా వరకు స్పేస్ అయితే వదిలిపెట్టారు. ఈ ఏరియాస్లో మీరు కావాలనుకుంటే మంచి గ్రీనరీతో పాటు గార్డెన్ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు. పైకి వెళ్ళడానికి మీకు స్టేర్గస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ టాప్లో కూడా వీళ్ళు మీకు కాలమ్స్ అయితే వదిలిపెట్టారండి. ఇన్ ఫ్యూచర్లో కావాలనుకుంటే మీరు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు లివింగ్ హాల్ ఏరియా స్పేస్ అనేది చూపిస్తాను, ఒకసారి రండి. సో మీరు చూడొచ్చండి, మనకి 160 స్క్వేర్ యార్డ్స్లో 1300 ప్లస్ SFT రావడం వల్ల చాలా స్పేషియస్గా అయితే రావడం అయితే జరిగింది. అండ్ టోటల్గా మీరు చూసుకున్నట్టయితే చాలా ఓపెన్గా ఉంటుంది ఈ హౌస్ అయితే, మంచి వెంటిలేషన్ రాబోతుంది. అండ్ అదేవిధంగా ఈ ప్లేస్లో మీరు కావాలనుకుంటే మీరు టీవీ యూనిట్ అయితే అరేంజ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో. ఇది ఒక 2 BHK house అండి. ఈరోజు నేను చూపించేది ఏదైతుందో 2 BHK house అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మీకు కిచెన్ యూనిట్ ఏరియా వస్తుంది. సో ఓపెన్ కిచెన్ ఈ విధంగా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ బ్యాక్ సైడ్లో మీరు చూసుకున్నట్టయితే స్టోరేజ్ యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ ప్లేస్లో మీరు కావాలనుకుంటే ఒక పూజా గది యూనిట్ ఏరియా అనేది ఈ ప్లేస్లో అరేంజ్మెంట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తానండి, ఒకసారి రండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో చాలా స్పేషియస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్. మీరు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ డైమెన్షన్ ప్రకారం మీకు 13 ఫీట్ బై మీకు ఒక 11 ఫీట్ వరకు ఈ మాస్టర్ బెడ్రూమ్ రాబోతుంది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్లో వీళ్ళు షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ విండో స్పేషియస్గా వీళ్ళు ఇవ్వడం వల్ల మంచి వెంటిలేషన్ అయితే ఉంది. అండ్ టాప్లో మంచి డిజైనరీ ఫాల్ సీలింగ్స్ కూడా వీళ్ళు ఈ విధంగా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్గా వీళ్ళు ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. సపోజ్ మీకు రెడీ టు మూవ్ విషయంలో ఏమైనా ఇండివిజువల్ హౌసెస్ కావాలనుకుంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మనం 130 స్క్వేర్ యార్డ్స్ నుంచి వెళ్ళి 150 స్క్వేర్ యార్డ్స్ వరకు కొన్ని ప్రాపర్టీస్ని అయితే ప్రమోట్ చేశామండి. సపోజ్ మీరు ఛానల్ ప్లేలిస్ట్లో కావాలనుకుంటే మీరు చెక్ అయితే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను. ఈ సెకండ్ బెడ్రూమ్లో బ్యాక్ సైడ్లో వీళ్ళు షెల్ఫ్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అదేవిధంగా అటాచ్డ్గా మీకు ఒక వాష్రూమ్ రావడం అయితే జరిగింది.
మీరు చూడొచ్చు, అటాచ్డ్గా వీళ్ళు వాష్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి బెడ్రూమ్లో వీళ్ళు ఫాల్ సీలింగ్ అండ్ అదేవిధంగా మీకు అటాచ్డ్గా వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మీరు ఎక్కడ కూడా వీళ్ళనేది మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. అండ్ బ్యాక్ సైడ్ వ్యూలో కూడా మీకు కాంపౌండ్ వాల్ ఏరియా మొత్తం రావడం అయితే జరుగుతుంది. దానివల్ల మీకు మంచి ఓపెన్ స్పేస్ అయితే ఉంటుందండి. అండ్ ఈ రోజు నేను ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ద్వారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా రెగ్యులర్ అప్డేట్స్ కోసం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ మెయిన్లీ రామేశ్వరం బండ ఓవరాల్ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే ఇండివిజువల్ హౌసెస్ రీజనబుల్ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో ప్రతిరోజు ఇదే విధంగా కంటెంట్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. Thank you so much.